Telugu world visit subscribers అందరూ గమనించవలసిన విషయం, మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ పొందడానికి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవాలి. అలా గంట బటన్ యాక్టివేట్ చేసుకుంటేనే మా కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్ వస్తాయి. అందరూ ఈ బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చాలామంది పెరుగన్నంలో అరటిపండు కలుపుకొని తింటారు, కొంతమంది అలా తినరు. కానీ పెరుగన్నంలో అరటిపండు కలుపుకొని తినటం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయని నిపుణులు చెప్తున్నారు. పెరుగు మరియు అరటిపండు కలుపుకొని తినటం వల్ల అనేక పోషక విలువలు మన శరీరానికి అందుతాయి. అంతేకాదు, శరీరానికి బలాన్ని ఇస్తుంది. అరటిపండులో పొటాషియం, ఫోలేట్, విటమిన్ సి అధికంగా ఉంటాయి. మరియు పెరుగులో కాల్షియం, జింక్, ఫాస్ఫరస్ మరియు ప్రోటీన్లు ఉంటాయి. ఈ రెండింటిని కాంబినేషన్గా తినటం చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఇలా తినటం వల్ల అరుగుదల బాగా అవుతుంది, అజీర్తి సమస్యలు పోతాయి, ఎముకలు గట్టిగా తయారవుతాయి, శరీరం రోగనిరోధక శక్తి పెరుగుతుంది, రక్తపోటును కంట్రోల్లో ఉంచుతుంది, మెదడు ఆరోగ్యంగా ఉండేలా మెదడుకి ఆక్సిజన్ సరఫరా జరిగేలా చేస్తుంది, తక్షణ శక్తి వస్తుంది, చర్మం కాంతివంతంగా అందంగా రావడానికి సహాయం చేస్తుంది. పెరుగన్నంలో అరటిపండు తినటం వల్ల ఎన్ని లాభాలో చూసారా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.